ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ సుధాకర్ రెడ్డి, సహాయ సంచాలకులు, పశుసంవర్ధక శిక్షణ కేంద్రం, కర్నూలు. మనం ఈరోజు మార్కెట్లో A one milk, A two milk అని చాలా మంది దీని గురించి అడుగుతూ ఉన్నారు. సో ముఖ్యంగా వీటి మధ్య తేడా ఏంటంటే, A one milk అంటే విదేశీ జాతుల నుంచి, విదేశీ ఆవుల నుంచి తీసే, అంటే జెర్సీ హెచ్ఎఫ్ నుంచి వచ్చే పాలను A one milk అంటారు. స్వదేశీ ఆవుల నుంచి మన గిర్రు, సాహివాలు, ఒంగోలు వీటి నుంచి వచ్చే పాలను A two milk అంటారు. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న మన స్టడీస్ ప్రకారము A two milk ఆరోగ్యానికి మంచిదని అంటున్నారు. ఎందుకంటే ఇవి ప్రోటీన్, ఇందు పాలలో ముఖ్యంగా ఉండే కెసిన్ అనే ప్రోటీన్లో ఉన్న అమైనో యాసిడ్ ప్రోలిన్ బదులు హిస్టడిన్ రీప్లేస్ జరగడం వలన ఒక కొత్త పదార్థం ఏర్పడింది. దాన్ని beta casein or B C M seven అని అంటాము. ఇది A one మిల్క్లో ఉండడం జరుగుతుంది. సో ఈ A one milk తాగడం వలన పిల్లలలో అజీర్ణ వ్యాధులు, అలాగే అలర్జీ రావడం కానీ, అటిజం అనేది అంటే ఇవి రావడం జరుగుతూ ఉన్నది అని మన రీసెర్చ్ చెప్తా ఉన్నది. అలాగే ఇప్పుడు A two milk పిల్లలకు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఈ A two milk ఎందుకు ఆరోగ్యంగా ఉంటాయంటే, మనకు పాలు పలుచగా, అందులో ఉన్న ఫ్యాట్ గ్లాబ్యూల్స్ అంటే ఫ్యాటు పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది, త్వరగా జీర్ణమవుతాయి, చిన్నపిల్లలకు చాలా మంచిది, తల్లిపాలతో సమానంగా ఉంటాయి. పిల్లల్లో అటిజం రాకుండా, అటిజం అంటే బిహేవియర్ చేంజెస్, అంటే కొన్నిట్లలో బాగా ఎక్కువగా తెలివి ఉంటుంది, కొన్ని విషయాలలో తెలివి లేకుండా ఉండేదాన్ని అటిజం అంటాము. ఇది డెవలప్డ్ కంట్రీస్లో, అంటే ఈ జెర్సీ హెచ్ఎఫ్ ఆవు పాలను తాగే దేశాలలో ఈ సమస్య ఎక్కువగా ఉన్నది. అలాగే పిల్లలలో ఉన్న చలాకితనం కూడా బాగా పెరుగుతుంది. A one milk తాగితే ఈ చలాకితనం లేకుండా డల్గా, డొసైల్గా ఉంటారు. అలాగే జీర్ణ సంబంధ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి A two మిల్క్లో. A one మిల్క్లో జీర్ణ సంబంధ వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ఈ protein digestive problems, lactose intolerance అంటాము, ఈ రావడం వలన అజీర్తి వ్యాధులు కలుగుతాయి. ఈ పిల్లలలో జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది ఈ A two milk వలన. మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది రక్తంలో. హోమాలకు, పూజలకు కూడా ఈ A two milk వాడడం జరుగుతూ ఉన్నది. అందుకని ఇప్పుడు దేశీయ ఆవులకు, దేశీ ఆవుల నుంచి వచ్చే పాలకు రోజు రోజుకి డిమాండ్ పెరుగుతూ ఉంది. దీన్ని రైతు సోదరులందరూ గమనించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారికి, అలాగే అడిషనల్ డైరెక్టర్ గారికి మరియు ఆర్బీకే ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.